షుగర్ పేషెంట్స్ చపాతీ, రోటీ కాకుండా సంతృప్తిగా రైస్ కూడా తినవచ్చు. Doctor Rice sugar free rice, Doctor Rice diabetic rice, sugar పెంచని బియ్యం డాక్టర్ రైస్.
మహిళా శక్తి మహిళా శక్తి గురించి నేను ఎక్కువ చెప్పదలుచుకోలేదు, మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే గతంలో ఈరోజు ఆ పేరు కూడా మనం పెట్టినాం, ఇందిరా మహిళా శక్తి అని చెప్పేసి. ఇందిరాగాంధీ గురించి మీరు అందరూ వినే ఉంటారు. ఎందుకంటే ఈ భారతదేశానికి ఉక్కు మహిళ ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి ఘనత ఇందిరాగాంధీ గారిది, ఆమె మహిళ. ఎందుకంటే ఆ రోజు ఎంతో మంది ప్రధానమంత్రులు చేశారు, కానీ ఈ రోజు కూడా మనం ఇందిరాగాంధీని మర్చిపోతలేము. ఎందుకంటే భూమి లేని నిరుపేదలకు సీలింగ్ చట్టం తీసుకొని వచ్చి ప్రతి ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు రెండు ఎకరాల నుంచి ఐదు ఎకరాల దాకా భూ పంపిణీ చేసినాం. బ్యాంకులు జాతీయం చేసినాం. ఈరోజు మీరందరూ బ్యాంకు లింకేజ్ రుణాలు పొందుతూ ఉన్నారు. బ్యాంకు లింకేజ్ రుణాలు అంటే మనకు మొదలు సౌకర్యాలతో పోయి మనము అప్పు తెచ్చుకుంటుండేవి. బ్యాంకులకు ఎవరు కూడా గరీబోడు బ్యాంకుల కట్టబడి ఎక్కకుండే. అట్లాంటిది ఇందిరాగాంధీ మొత్తం బ్యాంకులన్నీ జాతీయం చేస్తే ఈరోజు మనకు క్రాప్ లోన్ కానీ, బ్యాంకు లింకేజ్ రుణాలు కానీ, ఇతరత్ర రుణాలు కానీ మనకు దొరుకుతూ ఉన్నాయి. అలాంటి ఘనత ఆ రోజు ఇందిరాగాంధీ గారిది అని చెప్పి చెప్తాం. గత పది సంవత్సరాలు సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చింది. మనకి తెలంగాణ ఎవరో ఇవ్వలేదు, కేసీఆర్ వారు ఇద్దరే ఎంపీలు ఉండ్రి. కానీ మొత్తము పార్లమెంట్లో మన పొన్నం ప్రభాకర్ గారు, తర్వాత సురేష్ కుమార్ షెట్కర్ గారు, వీళ్ళందరూ ఎంపీలు అందరూ కొట్లాడితే మనకు తెలంగాణ వచ్చింది. ఎంతో మంది నిరుద్యోగులు ప్రాణాలు కోల్పోయింది ఉద్యమంలో. ప్రాణాలు కోల్పోతే సోనియా గాంధీ పాపం బాధపడి కుటుంబంలో ఒక వ్యక్తిని కోల్పోతే ఎంత బాధ అవుతుందో అని ఆమెకు తెలుసు. ఎందుకంటే ఆమె ఇటలీకి వెళ్ళి వచ్చి ఒక కోడలుగా ఇక్కడ వచ్చింది, రాజీవ్ గాంధీ గారిని వివాహం చేసుకున్నది. రాజీవ్ గాంధీ గారు బాంబ్ బ్లాస్ట్లో చనిపోతే కుటుంబంలో ఎంత బాధ ఉంటుందని ఆమెకు తెలుసు. కాబట్టి ఎంతో మంది విద్యార్థులు, నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉంటే బాధపడి పార్లమెంట్లో బిల్లు పెట్టి తెలంగాణ ఇవ్వడం జరిగింది.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.